Praise Lord. అందరికీ ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో, దేవుని యొక్క కృప ద్వారా, నీ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడతాడు. మనం చూసుకున్నట్లయితే ఆమోస్ గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో చూద్దాం. In the day will I raise up the tabernacle of David that is fallen and close up the breaches thereof. I will raise up his ruins. I will build it as in the days of old. అంటే దేవుడు నీ జీవితంలో ఏం చేయబోతున్నాడంటే, ఇన్ the day అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాక్యం ద్వారా ఏం సెలవిస్తున్నాడు మనకి? పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, In the day will I raise up the tabernacle. అంటే దావీదు ఒక మందసము, ఆ మందసముని ఏదైతే పడిపోయిందో మందసము, దేవుడు ఆ మందసముని నీ జీవితంలో దేవుడు లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు నీ మనకేం చెప్తున్నాడు అంటే, మనం సంఘము కాబట్టి దేవుడు నువ్వు ఈరోజు నువ్వు ఎలాంటి అంటే నువ్వు ఏ విధంగా పడిపోయి ఉన్నావో, నీ జీవితంలో ఏ స్థితిలో పడిపోయి ఉన్నావో, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈరోజు ఆ దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. God will raise you up. అంటే నువ్వు ఎలాంటి అంటే దేవుని యొక్క మందసము పడిపోయిన స్థితిలో దేవుడు ఏమంటున్నాడు అంటే, నీ జీవితంలో ప్రార్థన జీవితం పడిపోయిందా? వాక్యం చదవలేకపోతున్నావా? ఈరోజు నువ్వు ఏది చేయలేకపోతున్నావా? దేవుని యొక్క సామర్థ్యము శక్తి నువ్వు అనుభవించలేకపోతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు ఆ మందసము ఎంత ప్రశస్తమైందంటే అలాంటి మందసము దేవుడు తిరిగి లేవనెత్తుతుందంట. అలానే నీ జీవితము దేవుడు లేవనెత్తబోతున్నాడు. God raise you up. అంటే దేవుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను లేవనెత్తి నిన్ను ఎలా చేస్తాడంట, close up the breaches thereof. అంటే ఎక్కడెక్కడైతే నీ జీవితంలో ఓటమి ఉందో, ఎక్కడెక్కడైతే నువ్వు ఇంకా విజయం చూస్తలేవో, అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా గొప్ప విజయం ఇవ్వబోతున్నాడు. And I raise up his ruins. అంటే పడిపోయిన ప్రతిదీ కూడా ప్రతిది కూడా దేవుడు నీ ద్వారా లేవనెత్తబోతున్నాడు. దేవుడు నీ ద్వారా కట్టబోతున్నాడు. నీ జీవితంలో దేవుడు కట్టి, దేవుడు నీ కుటుంబంని కట్టి, నీ ప్రతి పరిస్థితుల్లో ఒక గొప్ప సాక్ష్యం ఇచ్చి నువ్వు అనేకులకి సాక్ష్యంగా మారిపోతున్నావు. అంటే దేవుడు దావీదు ఉన్న సమయంలో ఎప్పుడైతే మందసం పడిపోయిందో అది దేవుడు లేవనెత్తి అనేకులకి ఆశీర్వాదంగా పెట్టాడంట. అలా దేవుడు నిన్ను అనేక జనములకి ఆశీర్వాదంగా పెట్టినాడు దేవుడు. అందుకని ఆమోస్ గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో వాగ్దానం ఇస్తున్నాడు మనకి. అంటే దేవుడు దావీదు ఒక మందసముని ఎలా లేవనెత్తిండో దేవుడు మన జీవితంలో, మన ప్రార్థన జీవితము, వాక్యం అనే జీవితము, ఆరాధన అనే జీవితం, ప్రతి విషయంలో దేవుడు పడిపోయిన జీవితాన్ని తిరిగి లేపి, దేవుడు తిరిగి కట్టి అనేకులకి ఆశీర్వాదంగా పెట్టబోతున్నాడు. ఆమేన్. నువ్వు ఈ రోజు నుంచి దేవుని యొక్క బలమైన శక్తిని నువ్వు అనుభవిస్తావు, ఒక సాక్ష్యంని అనుభవిస్తావు. ఆమేన్. Praise the Lord. God bless you.